కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో ఏ తిథి రోజున ఏమి చేయాలి, విధి విధానాలను తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పాడ్యమి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళాలి. కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా చేసేట్టుగా అనుగ్రహించమని ప్రార్థించే సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. విధియ సోదరి ఇంట ఆమె చేత భోజనం చేసి కానుకలు ఇచ్చి రావాలి. ఇలాంటి వారికి యమగండం తప్పుతుందని అంటారు. తదియ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలి. చవితి నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలి. పుట్టలో పాలు పోయాలి. పంచమి దీన్ని జ్ఞానపంచమి అంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే జ్ఞానవృద్ధి కలుగుతుంది. షష్ఠి ఈ రోజున బ్రహ్మచారికి ఎర్ర గడుల కండువాను దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇస్తే ఆయువృద్ధి ప్రాప్తిస్తుంది. అష్టమి ఈ రోజున చేసే గోపూజ మంచి ఫలితాలను ఇస్తుంది. దీన్ని గో అష్టమి అని కూడా అంటారు. నవమి నేటి నుంచి 3 రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. దశమి నేడు రాత్రిపూట విష్ణు పూజ చేయాలి. ఏకాదశి దీన్నే బోధనైక ఏకాదశి అని అంటారు. ఈ రోజున విష్ణు పూజ చేస్తే సద్గతులు కలుగుతాయి. ద్వాదశి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. సాయంకాలం ఉసిరి తులసి మొక్కల వద్ద విష్ణు పూజ చేసి దీపాలను వెలిగించాలి. దీంతో సర్వపాపహరణం అవుతుంది. త్రయోదశి స్థాలగ్రామ దానం చేస్తే కష్టాలు దూరమవుతాయి. చతుర్దశి పాషాణ చతుర్దశి వ్రతం చేసుకుంటే మంచిది. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలోకెల్లా అతి పవిత్రమైన రోజు. ఈ రోజున నది స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవాలి. ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. కార్తీక బహుళ పాడ్యమి ఆకుకూర దానం చేస్తే చాలా మంచిది. విధియ వనభోజనాలు చేయడానికి అనువైన రోజు. ఇంకా తదియ పండితులు గురువులకు తులసి మాలను సమర్పిస్తే తెలివితేటలు పెరుగుతాయి. చవితి రోజంతా ఉపవాసం చేసి సాయంకాలం గరికతో గణపతిని పూజించాలి. ఆ గరికెను దిండు కింద పెట్టుకొని పడుకుంటే పీడకలలు పోతాయి. పంచమి చీమలకు నూకలు చల్లడం, శునకాలకు అన్నం పెట్టడం మంచిది. షష్ఠి గ్రామ దేవతలకు పూజ చేయాలి. సప్తమి జిల్లేడు పూల దండను శివుడికి సమర్పించాలి. అష్టమి కాలభైరవాష్టకం చదివి గారెల దండను భైరవుడికి అంటే శునకంకి సమర్పిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. నవమి వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితులకి దానమిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. దశమి అన్నదానం చేస్తే విష్ణువు సంతోషించి కోరికలు తీరుతాయి.
ఏకాదశి. విష్ణు ఆలయాల్లో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశి. అన్నదానం లేదా స్వయం పాకం సమర్పిస్తే శుభం. త్రయోదశి. ఈ రోజున నవగ్రహారాధన చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. చతుర్దశి. ఈ రోజున మాస శివరాత్రి కాబట్టి శివారాధన, అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు, గ్రహబాధలు తొలగుతాయి. అమావాస్య. పితృదేవతల పేరుతో అన్నదానం చేస్తే పెద్దలకు నరక బాధలు తొలగిపోతాయి. స్వస్తి.